కావలిపట్టణం పన్నెండవ వార్డు వైసీపీ నుంచి దావులూరి శాంసన్ బృందం శుక్రవారం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ఏబీఎం సంస్థల అధినేత దివాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ చేరికలు ward T D P incharge Davuluri Devakumar, T D P నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగాయి. వీరికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు వేసి సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. వీరందరికీ కృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ మంచి వ్యక్తిని గెలిపించుకుంటే పేదలకు అంతా మంచి జరుగుతుందని తెలిపారు. అలాంటి గుణం కావ్య కృష్ణారెడ్డిలో ఉందన్నారు. ఆయనను గెలిపించేందుకు అందరూ కళ్లు మూసుకుని ఓట్లు గుద్దేయాలని పిలుపునిచ్చారు. టీడీపీలో చేరిన శాంసన్ మాట్లాడుతూ అబద్ధాన్ని నిజం చేయగల సత్తా ఒక్క వైసీపీకే ఉందన్నారు. ఈ సంస్కృతి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుంచి ఇక్కడి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి వరకు ఉందన్నారు. కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకునే వరకు నిద్రపోనని శాంసన్ శపథం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, జేమ్స్, అక్కిలగుంట సూరి, సన్ని, బొమ్మ శ్రీను, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
నన్ను తీసుకొచ్చి నాకు పరిచయం చేసి ఈ రోజున నన్ను నమ్మి తెలుగుదేశంలో చేరుతున్నటువంటి మిత్రులు శాంసన్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో నువ్వు వైసీపీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు నేను తెలుగుదేశం అభ్యర్థి అవుతున్నాగా నా ముందుకు వచ్చి నాతో పాటు కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి నాతో కలిసి నడుస్తానని ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఈ శాంసన్ తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు దేవా గారికి, కండ్లగుంట మధుబాబు గారికి, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారికి, జనరల్ సెక్రటరీ జ్యోతి బాబురావు గారికి, అదేవిధంగా ఇక్కడ పాత అరుంధతి వాడ, కావలి అరుంధతి వాడ అనగానే మొట్టమొదటి పేరు వచ్చేది మేము చిన్న పిల్లకాయలు ఉన్నప్పుడు, అంటే మాది కూడా బ్రాహ్మణ కాక అగ్రహారం. ఈ అగ్రహారంలో ఉన్నటువంటి అరుంధతికి మీకు ఒక అవినాభావ సంబంధాలు ఉన్నాయి. మాకు మొట్ట
చంద్రబాబు నాయుడు గారు గెలవకపోతే మీ state twenty five years back వెళ్ళిపోయినట్టే, వెనక్కి వెళ్ళిపోయినట్టే అన్నారు. స్టన్ భయం వేసింది. ఇప్పుడు నా వరకు నేను తెలంగాణలో సెటిల్ అయిపోగలను, తమిళనాడులో సెటిల్ అయిపోగలను, కానీ మీలాంటి ప్రజలు నమ్మకంగా టీడీపీకి వేయాలి, టీడీపీకి గుద్దేయాలి కళ్ళు మూసుకొని. మన పాలెంలో ఒక్క ఓటు కూడా వైసీపీకి పడకూడదు, ఎలాంటి పరిస్థితులు పడకూడదు. ఎందుకనంటే మేము కావ్య గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం అనేది మీరు ఆలోచిస్తే, వారి దగ్గర మేము డబ్బు ఆశించి కాదు, లేదు ఇంకోటి ఆశించి కాదు. నా వరకు అయితే నేను ఒక మంచి వ్యక్తి, కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తే మనలాంటి పేద ప్రజలకి, మీలాంటి వారికి, మీ బిడ్డలకి మీకు ఒక రక్షణ ఉంటుంది. ప్రేమ కలిగిన వాడు నాయకుడిగా ఉండాలి ఎప్పుడు. ప్రేమ కలిగిన వాడు శాడిస్ట్గా ఉండకూడదు, నాయకుడు శాడిస్ట్గా ఉండకూడదు. నాయకుడు ఎప్పుడు జోబుకి చిల్లు పెట్టుకొని ఉండాలి. అంటే ఇట్లా డబ్బు వేస్తే ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుండాలి. అట్లా ప్రతి ఒక్కరిని అలా ప్రేమించాలి. ప్రేమించాలని అదే బైబిల్ చెప్తుంది. కులం లేదు, మతం లేదు మనకి, మనం అందరినీ ప్రేమించాలి. కాబట్టి అలాంటి గుణం కలిగిన వాడు కావ్య కృష్ణారెడ్డి గారు. అందుకని వారి కోసం నేను చేతనైన వరకు ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి తుఫాను వచ్చినా, సునామీ వచ్చినా ఇంచ దాటను, ఇంచ దాటను. ఎందుకంటే మేము డిసైడ్ అయ్యాం. ఆ రోజుల్లో కేకే తాతయ్య గారి దగ్గర మేము విశ్వాసంగా ఉన్నాం, కొంతమంది పెద్దలకు తెలుసు ఇక్కడ. అలాగే మా కుటుంబం మేమంతా డిసైడ్ అయ్యాం. కొంతమంది వ్యక్తులు ఏమని అనుకున్నామంటే అందరం కలిసి కావ్య గారితో ట్రావెల్ చేయాలి. పార్టీకి సంబంధం లేదు అసలు నాకైతే. మెయిన్ కావ్య గారిని ఎమ్మెల్యేగా చూడాలి ఇక్కడ.
ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ అబద్ధాన్ని నిజం చేయటం ముఖ్యమంత్రి జగన్ కాడి నుంచి ఈనాటి ప్రతాప్ కుమార్ రెడ్డి దాకా వస్తూనే ఉంది. మొన్న అంటున్నారు, ఒక మీటింగ్కి వెళ్ళా నేను, వెళ్తూ వెళ్తూ కావ్యకృష్ణ ఏమన్నానంటే, అన్న సాంసన్ నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని అన్న వెళ్ళిపోయేసి రావాలన్నా నేను వెళ్ళిపోయి చెప్పేసిరా, నాకేం జరిగింది మొత్తం చెప్పమా నేను. వంద సార్లు చెప్పైనా నిజం చేయగల కెపాసిటీ ఒక వైసీపీ వైసీపీ ప్రభుత్వంలోనే ఉంది. అబద్ధాన్ని నిజం చేయగల కెపాసిటీ సత్తానా తెలుసు అని చెప్పి ఈరోజు ఆయన కండ వేసుకోవడానికి, ఈరోజు పార్టీలో చేరటానికి కావ్య కృష్ణారెడ్డి అన్న అన్ని ఆయనతో నేర్చుకోవాలని ఇక్కడికి వచ్చాను. వీటన్నిటి కూడా ముందుగా నడిపించి వెనకాలండి మమ్మల్ని మన కావ్య మనకి కావాలరా అని చెప్పి దివాకర్ అన్నకి నన్ను కూడా నువ్వు ఉండవద్దురా, నువ్వు రారా, మనం ఉండలేదంటరా, కావ్యాన్ని ఉండలేదంటరా అని తీసుకొచ్చినాడు. ఈరోజు మీ అందరి తరపున కావ్యకృష్ణ గారిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, బంపర్తో బంపర్ బంపర్గా గెలిపించాలని ప్రతి ఒక్కరూ ఏ మన వాళ్ళు ఏడుండే కోడళ్ళు అత్తలైతేనే కానీ ఈ కావలి రూరల్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి ప్రాంతంలో కావలి మండలంలో మనకు ఓట్లు ఏడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఆడికి తీసుకుని వెళ్ళి వాళ్ళకు కూడా చెప్పించి కావ్యన్న కోసం నేను ఆయన గెలిచేంత వరకు నేను ఇక నా నిద్రపోయే సమస్యలు తెలియజేసుకుంటూ.
ఈ సమయాన్ని.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.